యాజ్ ఎ న్యూ బయ్యర్గా నేను మార్కెట్లో కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. నాకేం తెలియదు మార్కెట్ గురించి. నేను ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఇన్వెస్ట్ చేసే ముందు? ఎవరిని కాంటాక్ట్ చేయాలి? ఎవరి అడ్వైస్ తీసుకోవాలి?
మెయిన్ థింగ్ is ఆ ప్రాపర్టీ లొకేషన్ కరెక్టా కాదా అనేది. ఇప్పుడు నేను ఒక ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేస్తున్నాను అంటే
ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనము బిల్డర్ని అండ్ డెవలపర్ని మనం ఎటువంటి డాక్యుమెంట్స్ అడగాలి?
బిల్డర్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్. ఓపెన్ ప్లాట్స్లో చాలా స్కామ్స్ అవుతున్నాయి ఇప్పుడు. అగ్రిమెంట్ చేసుకుంటున్నారు, స్కెచ్ గీసేస్తున్నారు, అమ్మేస్తున్నారు. డెవలప్మెంట్స్ ఎక్కడ?
సో నమస్తే. సో ఇవాళ మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ స్మితా కృష్ణమూర్తి గారు ఉన్నారు. సో ఆవిడని అడిగి ఈరోజు మనం యాజ్ ఎ న్యూ బయ్యర్, ఒక కొత్తగా నేను మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే రియల్ ఎస్టేట్ మార్కెట్లో, సో ఎలా ప్లాన్ చేసుకోవాలనే కొన్ని విషయాల మీద ఆయనతో డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, అయితే యాజ్ ఎ న్యూ బయ్యర్గా నేను మార్కెట్లో కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. నాకేం తెలియదు మార్కెట్ గురించి. సో నేను ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఇన్వెస్ట్ చేసే ముందు? ఎవరిని కాంటాక్ట్ చేయాలి? ఎవరి అడ్వైస్ తీసుకోవాలి?
See, as a new buyer మీకు ఏమీ తెలియనప్పుడు there are many, I mean, there's a step wise procedure అండి.
Yeah yeah
సో మీరు ఫస్ట్ కంపెనీని అప్రోచ్ అవుతారు, వాళ్ళ దగ్గర కంపెనీ, I mean, details తీసుకుంటారు. వాళ్ళు ఇచ్చే రేరా ఫామ్స్ అని, you know the H M D A permissions కానీ, లేఅవుట్, ఫ్లోర్ ప్లాన్స్ అన్నీ తీసుకుంటారు. వాళ్ళు చెప్పే ఆల్ the marketing కూడా మీరు వింటారు. Okay, the market is that, the market is X Y Z అన్నీ వినాలి మీరు.
yeah
You have to do your own due diligence. అంటే ఇప్పుడు మీరు బయటకు వచ్చాక ఆ ప్రాపర్టీ లొకేషన్ కరెక్టా కాదా అనేది మెయిన్ థింగ్ is. ఇప్పుడు నేను ఒక ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేస్తున్నాను అంటే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఆ ప్రాపర్టీ అమ్మాలి. సి, ఇప్పుడు నేను అది దాంట్లో ఉంటాను అనే ఒక ప్రాస్పెక్ట్తో కొంటాను, కానీ we don't know the future.
yes
ఇప్పుడు నాకు ట్రాన్స్ఫర్ అయ్యింది, లేదంటే నా పిల్లలు ఎక్కడ అబ్రాడ్ వెళ్ళిపోయారు, నేను మూవ్ అవుతున్నాను. సో ఎవ్రీథింగ్ ఉండాలి మీ మీ మైండ్లో. ఒకటేమో రెంటల్ ప్రాస్పెక్ట్, ఇంకోటేమో సెల్లింగ్ ప్రాస్పెక్ట్, ఓకే, ఇంకోటేమో మీ ఫైనాన్షియల్ ప్లానింగ్. ఇవన్నీ మీరు క్లబ్ చేసుకుని ఒక ప్రాపర్టీని కొనాలి. సో ఆ ప్రాపర్టీ కొనేటప్పుడు first and the foremost thing is the location. Location matters a lot అండి.
yeah
ఎందుకంటే ఈ location is related with safety ఒకటి, సెక్యూరిటీ ఒకటి అండ్ యాక్సెసిబిలిటీ. ఓకే, ఇప్పుడు నేను ఒక సాయంత్రం సిక్స్ తర్వాత, సెవెన్ తర్వాత ఓన్గా వెళ్తుంటే నేను సేఫ్గా ఇంటికి రీచ్ అవుతానా లేదా? Okay, second thing is C C T V camera accessibility. నేను వెళ్ళే రోడ్లో సీసీటీవీ సర్వేలెన్స్ ఉందా? ఎందుకంటే that makes me feel more safe అనమాట.
yeah
ఇంకొకటి is accessibility. అంటే నేను ఉన్న చోట స్కూల్స్ ఉన్నాయా, కాలేజెస్ ఉన్నాయా, మెడికల్ స్టోర్స్ ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా, You know grocery stores ఉన్నాయా? ఇవన్నీ మనం చూసుకొని ఆ లొకేషన్లోకి దిగాలి. ఎందుకంటే ఒక ప్రాపర్టీ కంప్లీట్ అవ్వాలంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పడుతుంది. సో ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో ఈ లొకేషన్ ఈ ఆస్పెక్ట్లో ఎలా పెరుగుతుంది అనేది మనం ఒకటి చూ చూస్ చేసుకోవాలి.
Yes madam.
Okay, అది లేకుండా వెళ్ళి మీరు ప్రాపర్టీ కొనుక్కొని ఒక్క బర్త్డే వచ్చింది, బర్త్డే కొనాలంటే పది కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవస్థ మీకు రాకూడదు. ఇప్పుడు ఎనీవేస్ మనకి స్విగ్గీ, జొమాటో లాంటి apps యాక్సెసిబుల్ ఉన్నాయి కాబట్టి ఎంత దూరం వెళ్ళి హై రైస్ కట్టినా పీపుల్ are buying it.
Home delivery ఉంది.
కానీ safety is also very important. See, I understand Hyderabad is, I think, ఇండియాలోనే we're standing in the second position, not second, we're actually the first for C C T V surveillance.
Yeah
All over ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ కెమెరాస్ ఉంటే దాంట్లో sixty percent cameras in Hyderabad.
హైదరాబాద్లో.
So safety wise Hyderabad is very safe now. But still మీరు చూస్ చేసిన లొకేషన్లో మీకు అది ఉందా లేదా, యాక్సెసిబిలిటీ అనేది మీరు చూసుకోవాలి. If I go to Ameerpet or if I go to Kondapur, Madhapur, I'm safe. ఎందుకంటే ఎవ్రీవేర్ I'm covered. నేను ఇంటి నుంచి ఒకసారి బయటకు వచ్చాను అంటే my daily activities ఏదో ఒక కెమెరాలో పడుతూనే ఉంటుంది.
Yes madam, అవును.
So which makes me feel that I'm safe. కానీ మనం కొత్తగా కొనేటప్పుడు ఇవన్నీ ఉన్నాయా లేదా చూడాలి. Next comes your approval. Okay, ప్రాపర్టీకి అప్రూవల్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఉన్నాయా, రేరా ఉందా, ఒకవేళ చుట్టుపక్కల ఎక్కడన్నా లేక్స్ ఉంటే ఎఫ్టీఎల్లోకి వస్తుందా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఉందా లేదా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉందా, ఇవన్నీ చెక్ చేసుకొని ఆ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో మీరు కలెక్ట్ చేసుకొని either you go to a legal advisor, otherwise you go to any property advisor.
Okay.
తీసుకొని వెళ్ళి చెక్ చేయండి వెదర్ these property documents కరెక్ట్గా ఉన్నాయా లేవా. ఎందుకంటే చాలా ప్రాపర్టీస్లో కొంతమంది, I'm not talking about the branded builders but the other builders, వాళ్ళు సర్వే నెంబర్లు మార్చేసి ఎక్స్టెన్షన్ తీసుకొని ఎఫ్టిఎల్ లిమిట్స్లో కూడా కడతా ఉన్నారు. Okay, so and so property survey number base చేసి మనం అది ఎఫ్టిఎల్లో ఉందా లేదా అని చెప్పగలుగుతాము. సో ఒకవేళ అసైన్డ్ ల్యాండ్స్ కానీ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ కానీ ఉంటే బఫర్ జోన్స్, వాళ్ళు సర్వే నెంబర్ మార్చుకొని పర్మిషన్స్ తీసుకుంటున్నారు. సో ఇవన్నీ మీకు తెలియాలి అంటే you have to either go to a legal advisor, అంటే ఒక అడ్వకేట్ దగ్గర వెళ్ళాలి, లేదంటే ఒక property advisor who is well versed into all these things. అక్కడ వెళ్ళి మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ తరోగా వెరిఫై చెక్ చేసుకోవాలి. చెక్ చేసేసుకొని you also have to take a technical report.
Yeah,
జనాలు తీసుకుంటలేరు అది. ఓకే, అంత అవేర్నెస్ లేదు.
అంత అవేర్నెస్ లేదు ఇంకా.
అంటే వీళ్ళు ఇచ్చిన, అంటే నోబడీ is asking. ఇప్పుడు మీకు they are giving you the property documents, structural design ఎవరు మీకు ఇవ్వరు, ఫ్లోర్ ప్లాన్లు ఇస్తారు.
ఓకే.
కానీ take a step ahead and ask for the structural designs. ఎందుకంటే ఫిఫ్టీ ఫ్లోర్స్ బిల్డింగ్ అది ఏ స్ట్రక్చర్ మీద నిలబడుతుంది అనేది మీరు తెలుసుకోవటంలో తప్పు లేదు. రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి మీరు బిల్డింగ్ కొంటున్నారు, I mean apartment కొంటున్నారు. నేను నిద్రపోతున్నప్పుడు నేను సేఫ్గా పడుకోగలుగుతానా లేదా అనేది depends on how the person is constructing the property. Technical advice తీసుకోండి. This is very important, which people are not doing it.
సో
ఇవన్నీ తీసుకున్నాక తర్వాతనే you have to decide నేను ఆ ప్రాపర్టీ కొనగలుగుతానా లేదా అనేది.
మేడం, అయితే మనం ఓపెన్ ప్లాట్స్ విషయానికి వస్తే, ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనము బిల్డర్ని అండ్ లేదా డెవలపర్ని మనం ఎటువంటి డాక్యుమెంట్స్ అడగాలి?
సి, ఫస్ట్ థింగ్, మీరు ఓపెన్ ప్లాట్స్లో మీరు చేయాల్సింది ఈ డాక్యుమెంట్స్ కంటే కూడా ఎక్కువ is builder background verification, which people are not doing it.
okay
Open ప్లాట్స్లో చాలా స్కామ్స్ అవుతున్నాయి ఇప్పుడు. అగ్రిమెంట్ చేసుకుంటున్నారు, one or two acres builder కొనేసుకుంటున్నాడు, sketch గీసేస్తున్నారు, అమ్మేస్తున్నారు.
plotting చేసేసి
డెవలప్మెంట్స్ ఎక్కడ?
ఇంటర్నల్ డెవలప్మెంట్స్.
ఇంటర్నల్ డెవలప్మెంట్స్ ఎక్కడ చేయట్లేరు.
ఓకే.
ఇప్పుడు మనకి నార్మ్స్ ప్రకారం సెవెన్ ఏకర్స్ కంటే ఎక్కువ ఉంటే మనకి వాటర్ ట్యాంక్ కావాలి, చేయట్లేరు. రోడ్లు వేసేస్తున్నారు, డ్రైనేజ్లు వేసేస్తున్నారు, గాయబైపోతున్నారు. So when you going to buy a open plot, builder profile ఏంటి, దీనికంటే ముందు చేసిన ప్రాజెక్ట్స్ ఎక్కడ ఉన్నాయి, కంప్లీటెడ్ ఉన్నాయా లేవా, ఇది ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాకనే మిగతా డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాలి. రేరా ఉందా, I mean what is that, approvals ఉన్నాయా?
అంటే మేడం, ఇవన్నీ కూడా రేరా చెక్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇస్తుంది కదా మేడం మామూలుగా?
See, RERA will not check the builder profile అండి.
ఓకే.
ఇప్పుడు మీరు వెళ్ళి ఒక ప్రాపర్టీకి అప్రూవల్ కావాలంటే మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, వాళ్ళు ఫీ కట్టమంటారు, డీసీ వస్తుంది మీకు, దానికి అగేన్స్ట్ మీరు ఫీ కడతారు, మీకు పర్మిషన్స్ వచ్చేసినట్టు, ఎల్పి వచ్చేసినట్టు, మీరు అమ్మేస్తారు, మీరు వెళ్ళిపోతారు. The government has nothing to do with that. The government is not checking your previous background.
Okay.
అది మీరు వెళ్ళొచ్చు, రేపు నేను వెళ్ళొచ్చు, X Y Z anybody can go. But కొనేవాళ్ళు చూసుకోవాలి previous background of the developer, ఆ కంపెనీ.
company, yeah.
ఇప్పుడు మనము అపర్ణ కానీ, my home కానీ, ప్రెస్టీజ్ గ్రూప్స్ కానీ గుడ్డిగా ఎందుకు వెళ్ళి కొంటాము? ఎందుకంటే వాళ్ళు ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేసుకున్నారు.
బ్రాండ్ క్రియేట్ చేశారు.
కానీ ఓపెన్ ప్లాట్లో అలా బ్రాండ్ క్రియేట్ చేసిన బిల్డర్స్ ఎవరు లేరు, వెరీ లెస్. ఇప్పుడు వాసవి వాళ్ళు ఓపెన్ ప్లాట్స్కి వచ్చారు, my home recently వీళ్ళు దిగుతూ ఉన్నారు. But that doesn't make sense. Open plots బిజినెస్లో ఉండేటివంతా చిన్న చిన్న బిల్డర్సే, two acres, five acres, ten acres, fifteen acres చేసేవాళ్ళు. సో ఆ బిల్డర్ ప్రొఫైల్ మీరు చూడలేదు కన్ చూడలేదు అనుకోండి, then your money is gone.
అంటే madam, profile in the sense మార్కెట్లో ఆ కంపెనీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి స్టేబుల్గా ఉంది, ఎటువంటి కంప్లైంట్స్ లేవు అన్నప్పుడు we can approach.
You can approach them.
Okay.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు they have proved themself.
Yes yes
Because what happens is, మీకు ఓపెన్ ప్లాట్ మీరు ఎందుకు కొనుక్కుంటారు? రేపు మీరు దాంట్లో ఒక ఇల్లు కట్టడానికి కానీ లేదంటే విల్లా కట్టాలనుకున్న, అది కట్టాలి అనుకుంటే మీకు ఫైనల్ అప్రూవల్ కంపల్సరీ రావాలి. ఆ ఫైనల్ అప్రూవల్ ఎప్పుడు వస్తుంది అంటే బిల్డర్ నార్మ్స్ ప్రకారం రోడ్లు వేసి, డ్రైనేజ్ వేసి, పార్క్ క్రియేట్ చేసి, ఎలక్ట్రిసిటీ వేసి, వాటర్ ట్యాంక్ కట్టి, ఇవన్నీ చేస్తేనే మీకు final approval for the layout వస్తుంది.
yes madam.
ఆ ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్కి వస్తేనే మీకు రేపు ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ పర్మిషన్ వస్తుంది. So if the builder is not doing all these things, మళ్ళీ మీరు కొన్న ప్లాట్ ఏం దేని దేనికండి?
అవును
It is of no use. So that is why మేము కొత్త బిల్డర్స్ దగ్గర వెళ్ళే కంటే కూడా కంప్లీటెడ్ అయిన ప్రాజెక్ట్స్లో రీసేల్ ప్రాపర్టీస్ కొనుక్కో అని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే ఫైనల్ అప్రూవల్ చేతిలో ఉంది, మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది.
Yes madam.
So go and buy in a project which is already approved.
Established, yeah,
Final approval వచ్చిన ప్రాజెక్ట్స్లో కొనుక్కోండి. అప్పుడు ఏమవుతుందంటే your money is safe. So అది జనాలు ఎక్కువగా తలకెక్కించుకోరు.
mind but
ఎందుకు అంటే కొత్త ప్రాజెక్ట్కి వెళ్తే కొత్త రోడ్లు, you find everything new, plain land, అక్కడ ఒక రెండు మూడు చెట్లు కూడా ఉండవు, ఎందుకంటే వాళ్ళు మొత్తం క్లీన్ చేస్తూ ఉంటారు టైం టు టైం.
అంతే. yes yes madam.
అదే మీరు ఒక రీసేల్ ప్రాపర్టీ కొనాలనుకుంటే మొత్తం జంగల్ లాగా ఉంటుంది.
కొంచెం బట్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఈ కొత్త ప్రాజెక్ట్ కూడా మళ్ళీ సేమ్ ఇలాగే తయారవుతుంది,
కానీ సి ఒక్కసారి బిల్డర్ అమ్మేసాడంటే మళ్ళీ ఇది కూడా జంగలే.
వెళ్ళిపోతారు, ఎగ్జిట్ అయిపోతారు.
They will exit because no builder is maintaining the, అంటే ఓపెన్ ప్లాట్స్ మెయింటైన్ చేయలేరండి. ఎవ్రీ వన్ వీక్కి చెట్లు మొలుస్తూనే ఉంటారు.
బట్ కొన్ని కంపెనీస్ అప్ టు టెన్ ఇయర్స్ వరకు మేము మెయింటెనెన్స్ చేస్తాము అంటుంటారు.
నథింగ్ అండి, వాళ్ళ రోడ్లు మెయింటైన్ చేస్తారు తప్ప మీ ప్లాట్ వైపు వాళ్ళు వెళ్ళరు. It's not possible. See, మీరు ఒక ప్లాట్ కొనుక్కుంటున్నారు అంటే కాంపౌండ్ వాల్ కట్టండి, గేట్ పెట్టండి, మీ బోర్డు పెట్టండి, then your open plot is safe.
Okay.
అది ఎంత రీసేల్ కొన్నా, కొత్త ప్లాట్ కొన్నా, ఏది చేసినా కూడా. ఎందుకంటే ఈ చెట్లన్నీ వచ్చేసినాక వాళ్ళు నాటిన రాళ్ళు కూడా కనపడవు మనకి.
అవును madam.
You cannot identify your property there.
Yeah.
So if you're buying an open plot, either fence, డబ్బులు ఉంటే ప్రీకాస్ట్ వాల్ వేసుకోండి, లేదు అంటే ఫెన్స్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు సీసీ కెమెరాస్ కూడా సిమ్ బేస్డ్ వస్తున్నాయి. ఒక కెమెరా వాడేయండి దాని లోపల.
ఓకే.
మన మొబైల్ ఎట్లయితే మనం రీఛార్జ్ చేస్తామో రెండు వందలు మూడు వందలు, అలాగనే సీసీ క్యామ్ది కూడా సిమ్ రీఛార్జ్ చేశారనుకోండి, సోలార్ కెమెరాస్ దొరుకుతున్నాయి, అదొకటి పెట్టేసేయండి. Because safeguarding your property is very important. ఎందుకంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ is very important. మీరు life అంతా సంపాదించుకున్నదే మీరు invest చేస్తారు.
Yes madam, because hard earning money. Yes.
So these kind of things people don't do.
Okay madam.
ఇప్పుడు చాలామంది వస్తారు, ఎస్పెషలీ ఎన్ఆర్ఐస్ మా దగ్గరకు వస్తారు, Smitha, I'm not able to find my property. మేము అక్కడికి వెళ్ళి లోకల్ సర్వేయర్ని తీసుకొని వెళ్ళి సర్వే చేయించి వాళ్ళకి ఫెన్సింగ్ కానీ ప్రీకాస్ట్ వాల్ కానీ కట్టించి అక్కడ సోలార్ సీసీ కెమెరా పెట్టి వాళ్ళకి యాక్సెస్ ఇస్తున్నాం, అమ్మ ఇది మీ ప్లాట్ అనేసి. ఎందుకంటే ఏదో కొనేస్తారు, వెళ్ళిపోతారు. After five years three years వచ్చి చూస్తే మొత్తం చెట్లు ఉంటుంది. It is not maintained, they can not identify their property.
Yes.
And builder కొంచెం అతి తెలివి ఉన్నాడు అనుకోండి, ఓపెన్ ప్లాట్స్లో రీసేల్ చేయటం కూడా పెద్ద ఇదేం కాదు, విషయం కాదు.
విషయం. అవును.
So if you buying an open property, దాన్ని కాపాడుకోవటం is very important.
Okay.
Especially ఒకప్పుడు ఐదు ఆరు వేలు గజం ఉండేది, ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలు. So you the more the pricey, the more difficult to safeguard.
Yes yes madam. Yeah.
Apartment మనం సేఫ్ గార్డ్ చేయటం ఈజీ, కానీ ఓపెన్ ప్లాట్ సేఫ్ గార్డ్ చేయటం అంత ఈజీ కాదు. సో ఓపెన్ ప్లాట్ ఇన్వెస్ట్మెంట్లో మీరు వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ మనసులో పెట్టుకోవాలి.
Okay madam. So అయితే మేడం, నేను ఒక న్యూ కొత్త బయ్యర్గా ఒక మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో మన హైదరాబాద్ సరౌండింగ్స్లో ఏ హైవేలో చూస్ చేసుకుంటే నేను బెనిఫిట్గా ఉంటుంది నాకు?
See, it depends on your job అండి, వేర్ you're working. ఇప్పుడు మీరు గచ్చిబౌలిలో వర్క్ చేసుకొని మీరు హయత్ నగర్లో కొంటే it is wrong investment.
ఓకే.
So మీరు ఒకవేళ గచ్చిబౌలిలో జాబ్ ఉంది అనుకోండి, మీ శాలరీ ఒక three lakhs four lakhs and above ఉన్నాయి అనుకోండి, you can go to Kokapet, Neopolis, Financial District. అక్కడ చాలా ప్రాపర్టీస్ వస్తున్నాయి.
ఓకే.
ఆ ఏరియాస్ని మీరు చూస్ చేసుకోవచ్చు.
చూస్ చేసుకోవచ్చు.
కొంచెం కూడా డౌన్ ట్రెండ్ ఒక వన్ టూ థౌజండ్ తేడా కావాలంటే పుప్పాలగూడ.
హ్మ్.
లేదు I'm only earning one lakh, నాకు ఆ ఏరియా సరిపోదు అంటే మీకు next location is Miyapur.
Okay.
So ఇలా ఇలా చేసుకోవాలి. కొన్ని మిడ్ సెగ్మెంట్ ఉంది, నాకు one and half two lakhs వస్తుంది, I'm self sustainable అంటే తెల్లాపూర్ ఏరియాస్. సో మీరు ఏరియా చూస్ చేసుకున్నప్పుడు ఒకటేమో మీ budget, where you're working, me kids school ఎక్కడ ఉంది, మీ wife is she working, hospitals availability ఉందా, ఇవన్నీ చూస్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి.
అంటే long term investment purpose open plots కావాలనుకుంటే మనం ఏ హైవే?
సి ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ దూరం వెళ్ళి ఒక ప్రాపర్టీ కొనుక్కొని దాన్ని నేను అన్నట్టు ఇందాక ఫెన్సింగ్ చేసేసుకొని వదిలేసుకోవచ్చు.
ఫెన్సింగ్ లాంటివి సెక్యూరిటీ. హ్మ్.
అది మీరు ఏ హైవే అయినా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఎఫోర్డబిలిటీలో ఉన్నది మనకి షామీర్పేట ఏరియాలో ఉంది. Mumbai highway is very pricey now. Bengaluru highway కూడా చాలా ప్రైజెస్ ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు మనకి.
ప్రైస్ అయిపోయింది. Yeah!
ఆ కోమ్కల్ కోమ్కల్ గేట్ దాటి ఇప్పుడు మనం రాజాపూర్ వరకు దాటి వెళ్ళిపోయాం, మనం గొల్లపల్లి వరకు వెళ్ళింది Bengaluru highway market.
Yes. Yes.
ఇప్పుడు కొంచెం రీజనబుల్ ప్రైసెస్ దొరకాలంటే ఆ ఏరియాస్కి వెళ్ళాల్సిందే. సో మీరు లాంగ్ టర్మ్ మైండ్లో పెట్టుకొని చేసుకుంటున్నారు అంటే నన్ను అడిగితే personal suggestion, don't buy two hundred three hundred square yard plots, buy one acre or two acre land. కొంచెం కూడా దూరం వెళ్ళి ఒక వన్ టూ ఏకర్స్ ల్యాండ్ కొనుక్కొని దాన్ని ప్రాపర్గా ఫెన్స్ చేసుకొని కాపాడుకోండి.
హ్మ్.
ఎందుకంటే ఫ్యూచర్లో మీ దగ్గర ఇప్పుడు వన్ ఏకర్ ల్యాండ్ ఉంది అనుకోండి, you can do anything.
Yes madam.
ఇప్పుడు two hundred three hundred square yards bit అనుకోండి, మీరు ఒక ఇల్లు తప్ప మీరు దాంట్లో ఏమీ చేయలేరు.
హ్మ్.
Commercial activities you cannot do. పక్కనోడు ఎవడో మనకు తెలియదు, మన మైండ్ సెట్కి సరిపోతారో తెలియదు. So you don't know how the partnership will go. So instead of that మీ దగ్గర డబ్బులు ఉండి నేను ఒక టెన్ ఇయర్స్ కళ్ళు మూసుకుంటాను, నాకు టెన్ ఇయర్స్ ఆ డబ్బులు అవసరం లేదు అనుకుంటే కొంచెం దూరం వెళ్ళండి, ఎకరాల్లో కొనుక్కోండి.
Okay.
That is the best investment. ఎందుకంటే ఎకరాల్లో కొనుక్కుంటే there are many things you can do.
హ్మ్.
అది వేర్ హౌసింగ్ కింద మీకు రెంట్కి ఇవ్వచ్చు, లేదు లోకల్ ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఒక చిన్న ఒక షెడ్ వేస్తే ఒక చిన్న ఫ్యామిలీని తెచ్చి పెట్టుకుంటే అక్కడ they will do farming for you. Basic vegetables మీకు అక్కడ నుంచి దొరుకుతుంది.
Yes. Yes madam.
Land is not going waste. See ఇప్పుడు ఈ ప్లాటింగ్ బిజినెస్ ఇంత పెరిగి పెరిగి ఏమవుతుందంటే food is going to become the challenge next.
Yes madam. హ్మ్.
So ఇప్పుడు ఎక్కడ చూసినా మీకు ఓపెన్ ఓపెన్ ప్లాట్సే.
Yes madam.
Siddipet మొన్న వెళ్ళేసి వచ్చాను, ఒకప్పుడు ఫుల్ పంటలే ఉండేటివి, చెరుకు అండ్ this corn. ఇప్పుడు అంతా ప్లాటింగ్లోకి కన్వర్ట్ అవుతూ ఉంది.
హ్మ్. ప్లాటింగ్‌లోకెళ్ళిపోయింది.
సో మొత్తం ల్యాండ్స్ ఇప్పుడు ప్లాటింగ్లో కన్వర్ట్ అయిపోతే రేపు ఫ్యూచర్ ఏముంటుందండి? So if you have money, if you are thinking long term, buy in acres.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా మా వ్యూవర్స్కి ఎప్పుడూ చెప్తాను బై ఇన్ ఏకర్స్ అనేసి, ఎందుకంటే అది మీకు రేపు యూస్ఫుల్ ఉంటుంది ఆ ల్యాండ్.
ఓకే. హ్మ్.
సో కొంచెం ఎకరాలలో కొనుక్కొని దాన్ని సేఫ్ గార్డ్ చేసుకున్నారనుకోండి, then your investment is safe there.
okay.
కానీ కొత్త ఇన్వెస్టర్స్కి మీరు అడిగినట్టు if they want to, I mean అంటే వాళ్ళకి మినిమం బడ్జెట్లో చేయాలి అనుకుంటే బెంగళూరు హైవే ఒకటి యాక్సెసబుల్లో ఉంది, which is really good and which is really booming.
Open plots. Yes.
Next is north side.
Okay.
ఇప్పుడు ఇవి రెండు హైవేస్ చాలా బూమ్లో ఉంది, ఎందుకంటే West Hyderabad is very very costly, very pricey అయిపోయింది.
Okay. బాగా pricing.
ఈస్ట్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ మనం ఊహించుకున్నంత ప్రైజెస్ రావట్లేదు. విజయవాడ హైవే is
రీజన్ ఏంటి మేడం అసలు ఈస్ట్ ఎందుకు మనకి అంత? ఓకే.
అప్పటి నుంచి ఫస్ట్ నుంచి అది కొంచెం పొలిటికల్ బయస్లో వెళ్ళింది ఆ హైవే కాబట్టి.
అంటే లాస్ట్ గవర్నమెంట్లో కూడా లుక్ ఈస్ట్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పటికీ దాన్ని బూమప్ చేయలేకపోయారు.
ఇంకోటి ఏంటంటే ఆ ఏరియాలో మీకు there is no concept for selling.
Okay.
ఇప్పుడు ముంబై హైవే అనుకోండి, there are many things like NIMZ ఉన్నాయి, so many things you know ఆ ఏరియాలో మీకు చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి, మెనీ థింగ్స్. సో ఎంప్లాయ్మెంట్ అనేది మనకి ప్రాబ్లం రాదు ఆ ఏరియాలో. Bengaluru highway main reason is మనకి airport.
Yes madam.
Okay, airport and ఆ ఏరియాలో మనకి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ అని సో మెనీ థింగ్స్.
కంపెనీస్ ఉన్నాయి. ఎస్ ఎస్.
ఇప్పుడు జడ్చర్ల వరకు మనకి పోలేపల్లి సెజ్ కూడా ఉంది.
బట్ ఇట్లా చెప్పుకోవడానికి మనకి ఈస్ట్ సైడ్ ఏమీ లేదు.
ఈస్ట్ సైడ్ మనకి ఏమీ లేదు. No government has take focus on that.
government కూడా ఫోకస్ చేయలేదు.
అక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ వచ్చింది, కానీ టెక్స్టైల్ పార్క్లో కూడా only one two three companies are functioning. It's not the complete function అక్కడ. సి ఏ ఎక్కడ డెవలప్మెంట్ అవ్వాలన్నా మెయిన్ వచ్చి మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి.
Yes madam.
మొత్తానికే చచ్చిపోయి పడున్న షామీర్పేటలోనే మనకి ఇప్పుడు ఒక ఫార్మా బెల్ట్ వచ్చేసింది. సో ఈస్ట్ సైడ్ మనకి చెప్పుకోవడానికి ఏమీ లేదు ఇలాగా.
Yeah yeah.
Okay, so that is the reason ఆ ఏరియాకి ఇప్పటికీ మనకి there is no growth. Maximum మనకి ఆ హయత్ నగర్ ఏరియా వరకు మంచి రెసిడెన్షియల్ జోన్స్ ఉన్నాయి, మంచి ప్రైజెస్ ఉన్నాయి. అది దాటి వెళ్తే మనకి మనకి ఫైవ్ ఇయర్స్ ఉన్న ప్రైజెస్ ఇప్పుడు కూడా ఉన్నాయి అక్కడ.
No use. Yeah, same ఉన్నాయి. అవును madam.
There is no appreciation, so people will not buy in those areas. అది.
ఓకే మేడం, మంచి ఇన్సైట్స్ ఇచ్చారు. సో మా వ్యూవర్స్ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే, if you if they want to contact you, me details ఒకసారి షేర్ చేయండి madam.
If anybody want to contact me for advisory or investments, you can contact me, I mean only WhatsApp. It's seven five six double nine double two eight four seven. Thank you అండి.
Thank you madam.
Thank you.